Hello friends, welcome back to our channel. భారతదేశంలో ఆధార్ కార్డ్ కేవలం గుర్తింపు కార్డు మాత్రమే కాదు, అనేక ప్రభుత్వ, ప్రైవేటు సేవలకు అవసరమైన పత్రంగా మారింది. బ్యాంకు ఖాతా తెరవడం, పాఠశాల, కళాశాల అడ్మిషన్లు, ప్రభుత్వ పథకాలను పొందడం వంటి అనేక చోట్ల ఆధార్ అవసరపడుతుంది. అందుకే దీనిలోని సమాచారం ఖచ్చితమైనదిగా ఉండడం చాలా ముఖ్యం. తప్పుడు సమాచారం లావాదేవీలకు ఆటంకం కలిగిస్తుంది. దీనికోసం UIDAI కొన్ని షరతులతో సమాచారాన్ని అప్డేట్ చేసుకునే సౌకర్యాన్ని అందిస్తోంది. మొబైల్ నంబర్ అప్డేట్పై UIDAI ఎటువంటి సంఖ్యా పరిమితిని విధించలేదు. అంటే మొబైల్ నంబర్ను అవసరమైనన్ని సార్లు మార్చొచ్చు. అయితే ఈ మార్పు ఆన్లైన్లో చేయరాదు. దీనికోసం సమీపంలోని ఆధార్ సేవా కేంద్రాన్ని స్వయంగా సందర్శించడం అవసరం. ఈ సమయంలో 50 రూపాయల రుసుములు వసూలు చేస్తారు. పేరును మార్చేందుకు 2 సార్లు మాత్రమే అనుమతి ఉంటుంది. వివాహం తర్వాత స్పెల్లింగ్ తప్పులను సరిదిద్దడానికి లేదా ఇంటి పేరు మార్చడానికి ఈ లక్షణం ఉపయోగపడుతుంది. దీనికోసం సంబంధిత పత్రాలు, పాన్ కార్డ్, పాస్పోర్ట్, వివాహ ధృవీకరణ పత్రం మొదలైనవి కావాల్సి ఉంటుంది. ఆధార్ సేవా కేంద్రానికి సమర్పించాలి. మీరు 2 సార్లు పేరు మార్చిన తర్వాత కూడా ఏదైనా తీవ్రమైన కారణం చేత మీ పేరును మార్చుకోవాలనుకుంటే మీరు UIDAI ప్రాంతీయ కార్యాలయానికి ప్రత్యేక అభ్యర్థన చేయాలి. మీరు మీ పుట్టిన తేదీని ఒక్కసారి మాత్రమే అప్డేట్ చేయడానికి అనుమతి ఉంటుంది. ఈ ప్రక్రియ విద్యా ధృవీకరణ పత్రాలు, పాస్పోర్ట్లు లేదా జనన ధృవీకరణ పత్రాలు వంటి అధికారిక పత్రాల ఆధారంగా పూర్తవుతుంది. దీని తర్వాత మీరు దాన్ని మళ్ళీ మార్చాలనుకుంటే చెల్లుబాటు అయ్యే కారణం రుజువుతో UIDAI కార్యాలయాన్ని సంప్రదించాలి. చిరునామా మార్చడానికి ఎటువంటి పరిమితి లేదు. స్థల మార్పిడి, అద్దె ఇల్లు మార్పు లేదా శాశ్వత చిరునామా మార్పు వంటి సందర్భాల్లో అవసరమైన పత్రాలతో చిరునామాను ఎన్నిసార్లైనా అప్డేట్ చేయొచ్చు. ఈ ప్రక్రియను ఆన్లైన్, ఆఫ్లైన్ రెండింటిలోనూ చేయాలి. ఆన్లైన్ అప్డేట్ కోసం మీరు మై ఆధార్ పోర్టల్ను ఉపయోగించాలి. చిరునామా రుజువును అప్లోడ్ చేసి OTP ద్వారా ధృవీకరించాలి. ఆఫ్లైన్ మోడ్లో ఆధార్ సేవా కేంద్రాన్ని సందర్శించి సంబంధిత పత్రాలతో పాటు ఫామ్ను పూరించడం ద్వారా మార్పులు చేయొచ్చు. అప్డేట్ ప్రక్రియకు కావలసిన రుసుములు డెమోగ్రాఫిక్ అప్డేట్ వంటి పేరు, చిరునామా, మొబైల్ నంబర్ కోసం 50 రూపాయలు, బయోమెట్రిక్ అప్డేట్ అంటే వేలిముద్రలు, కంటి స్కాన్ కోసం 100 రూపాయలు. మీరు ఆన్లైన్లో అప్డేట్ చేస్తే మీరు SRN service request number సహాయంతో స్థితిని తనిఖీ చేయొచ్చు. UIDAI నిర్దేశించిన పరిమితి దాటితే URN update request number చెల్లుబాటు అయ్యే రుజువుతో పాటు ప్రాంతీయ కార్యాలయానికి అభ్యర్థన చేయాలి. ఫిర్యాదులు లేదా అభ్యర్థనలను UIDAI email, UIDAI వెబ్సైట్కు పంపొచ్చు లేదా హెల్ప్ లైన్ నంబర్ 1947ను నేరుగా సంప్రదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.